అతని వయసు 70 ఏళ్లు. బొడ్డులో కత్తి లేందే బయటికి రాడు. అందుకే కలెక్టర్ ఆఫీసుకు కూడా ఆ కత్తితోనే వెళ్లాడు. అక్కడ తనిఖీ చేసే పోలీస్ అధికారులు అతని వద్ద కత్తి చూసి షాక్ తిన్నారు. ఎవరు నువ్వు, ఎందుకిలా కత్తి పట్టి తిరుగుతున్నావని అతన్ని అడిగితే ఆత్మరక్షణ కోసం అని చెప్పాడు. ఆ సమాధానం విని అవాక్కవటం పోలీసుల వంతైంది. ఈ ఘటన సత్యసాయి జిల్లాలో చోటు చేసుకుంది.
ఏ ఊరు పెద్దయినా? ఏ ఊరు?
ఏంది లేదు, నేను దాంట్లో.
కరెక్ట్ చూద్దామని ఏందని ఇది
కత్తి ఏం లేదు.
అయ్యింది అది మంచి కత్తి పెట్టుండే. ఇంకా రక్తం అంతా అయినట్లుందే.
సెలువు కదేమయ్యా?
సినిమా.
ఎవరు
అయితే నీకు ఆత్మరక్షణ కోసం తెచ్చుకున్నావా, లేకపోతే నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? ఎవరు వచ్చినారా ఎవరన్నా?
నా మీద నన్ను చంపినండి.
సంభ్రమ సంబల్లోనే మరి ఆఫీసులో తీసుకొస్తే
చంపాలని వాళ్ళని చంపాలని సార్, వాళ్ళని చంపాలని కాదు, నా మీదకి వస్తారు. స్టేషన్లో బుక్కపట్నం స్టేషన్లో.
యా స్టేషన్లో?
puttaparthi కలెక్టర్ కార్యాలయంలో కత్తి కలకలం రేపింది. జిల్లాలోని బుక్కపట్నం మండలం చింతలయ్యగారిపల్లె గ్రామానికి చెందిన రామ్ నారాయణ అనే 70 ఏళ్ల వృద్ధుడు కలెక్టర్ ఆఫీస్కు వచ్చాడు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భూ సమస్య విన్నవించుకునేందుకు బొడ్డులో కత్తి పెట్టుకుని వచ్చాడు ఆ వృద్ధుడు. అందర్నీ తనిఖీ చేసి కలెక్టర్ కార్యాలయం లోపలికి పంపిస్తున్న పోలీసులు వృద్ధుడి దగ్గర కత్తిని చూసి షాక్ అయ్యారు. వృద్ధుణ్ణి బయట కూర్చోపెట్టి కత్తిని స్వాధీనం చేసుకున్న పోలీసులు దాని గురించి ఆరా తీశారు. గ్రామంలో తన 3 ఎకరాల భూమికి సంబంధించి ప్రత్యర్థులతో గొడవలు ఉన్నాయని, గతంలో తనపై ప్రత్యర్థులు దాడి చేశారని, వారి నుంచి ఆత్మరక్షణ కోసం కత్తి పట్టుకుని తిరుగుతున్నానని రామ్నారాయణ పోలీసులకి చెప్పాడు.
అయితే నీకు ఆత్మరక్షణ కోసం తెచ్చుకున్నావా, లేకపోతే నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? ఎవరు వచ్చినారా ఎవరన్నా?
నా మీద నన్ను చంపినండి.
సంభ్రమ సంబల్లోనే మరి ఆఫీసులో తీసుకొస్తే.
చంపాలని వాళ్ళని చంపాలని సార్, వాళ్ళని చంపాలని కాదు, నా మీదకి వస్తారు.
ఆ భూమి సమస్య పరిష్కారం కోసం కలెక్టరేట్లో ఫిర్యాదు చేసేందుకు వచ్చినట్లు పోలీసులకు తెలిపాడు. ప్రత్యర్థుల నుంచి ప్రాణహాని ఉండటంతో ఆత్మరక్షణ కోసం కత్తి వెంట పెట్టుకుని వచ్చానని చెప్పాడు. పోలీసులు కత్తిని స్వాధీనం చేసుకుని వృద్ధుణ్ణి కలెక్టర్ కార్యాలయం లోపల ఫిర్యాదులు స్వీకరించే అధికారుల వద్దకు తీసుకెళ్లారు. ఆ పెద్దాయన ధైర్యానికి స్థానికులు ఆశ్చర్యపోయారు.